చందుర్తి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరిగిన డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ వర్ధంతి వేడుకలను పురస్కరించుకుని జెడ్పీటీసీ నాగకుమార్తో పాటు కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి గొట్టె ప్రభాకర్ తదితరుల ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. చందుర్తి మండల కేంద్రంలో డాక్టర్ బిఆర్ అంబెడ్కర్ అరవై నాలుగవ వర్ధంతి సందర్భంగా మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు నిర్వహించి ఆయనకు నివాళులు అర్పించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జెడ్పీటీసీ నాగకుమార్, జిల్లా కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి కొట్ట ప్రభాకర్తో పాటు జోగాపూర్ ఎంపీటీసీ మేకల గణేష్, చందుర్తి ఎంపీటీసీ పులి సత్యం, నేతలు కట్కు చంద్రయ్య, లింగంపల్లి అజయ్, వసంత్ తదితరులు అంబేద్కర్ చేసిన సేవలను కొనియాడుతూ నివాళులు అర్పించారు.
అంబేద్కర్ గారి ఆలోచన విధానం, అంబేద్కర్ గారి ఆలోచన విధానం, అంబేద్కర్ గారి ఆలోచన విధానం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. విధానం అంబేద్కర్ గారి ఆలోచన విధానం.
రోజు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ గారి అంబేద్కర్ గారి వర్ధంతిని పురస్కరించుకొని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో చందుర్తి మండల కేంద్రంలో వారి చిత్రపటానికి మేమందరం వారిని గుర్తు చేసుకుంటూ స్మరించుకుంటూ పూలమాలలు వేసి వారు భౌతికంగా మన మధ్యలో లేకపోయినా వారి ఆలోచన విధానాన్ని మనందరం స్పీచ్లకే కాకుండా కొంతలో కొంతైనా పాటించాలని చెప్పేసి ప్రజానీకాన్ని తెలియజేస్తూ, ఇంతకుముందు పెద్దలు ప్రభాకర్ అన్న కావచ్చు, గణేష్ గారు కావచ్చు, ఎంపీటీసీ పులి రేణుక పులి రేణుక సత్యం గారు కావచ్చు, మాట్లాడిన విధానం వారి ఆశయాలను ఏ విధంగా కొనసాగిద్దాం.
చందుర్తి మండల కేంద్రంలో అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా మా కాంగ్రెస్ పార్టీ పక్షాన జెడ్పీటీసీ గారు రావడం జరిగింది, జోగపురము ఎంపీటీసీ గారు రావడం జరిగింది. అదేవిధంగా అందరూ ప్రజలు ఇక్కడికి వచ్చి ఆ మహనీయునికి పూలు సమర్పించుకొని ఈ అంబేద్కర్ గారి బాటలో యువత నడవాలని, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల ప్రజలు మేల్కోండి. రానున్న రోజుల్లో మన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలో ఆలోచన విధానంగా మనం నడిచినట్టయితే మనకు ఇంతకుముందు కాదా మనము వార్డు మెంబర్లకు కూడా మనకు ఒక జనరల్గా రావడం జరుగుతుంది.
ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో ప్రపంచ మేధావి భారతరత్న వెలిబతుకుల తొలిపొద్దు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క అరవై నాలుగవ వర్ధంతిని మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి ఘనంగా నిర్వహించి వారికి నివాళులర్పించడం జరిగింది. మరి అంబేద్కర్ గారు మరణించినటువంటి దినాన్ని మహా నిర్వహణ దినంగా కాంగ్రెస్ పార్టీ పాటిస్తూ మరి వారైతే ఈ నవభారత నిర్మాణంలో అన్ని వర్గాల ప్రజలకు ఏ రకమైనటువంటి హక్కులు సాధించి పెట్టిండో మరి ఆ హక్కులను మనం కాపాడుకోవాలంటే ఈ సమాజం అంతా కూడా విద్యావంతులై మేల్కోవాలని ఏ పిలుపునైతే ఇచ్చిండో ఆ స్ఫూర్తిని తీసుకొని ఇప్పుడున్నటువంటి S C, S T, B T, B C minority వర్గాలందరూ కూడా ఆయన యొక్క ఆలోచనలో ఆయన ఆలోచన బాటలలో పయనించాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ.